సేన ఈరోజు మదనపల్లి నియోజకవర్గంలో యాభై ఒక్కటవ రోజు ప్రతి ఇంటికి జనసేన అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఇందులో భాగంగా మేము అడుగుతున్నాం నాలుగు సంవత్సరాల ముందు కేవలం లక్ష రూపాయలతో మొదలుపెట్టిన సాక్షి ఛానల్ ఈరోజు నాలుగు వేల నాలుగు వందల చిదర కోట్లకి వెళ్ళిందంటే అది ఎవరి ధనమో మీరు ఎవరిని దోచి ఈ యొక్క ధనాన్ని సంపాదించారు నా బీసీ నా ఓసీ నా మైనారిటీ అనేవాళ్ళు ఈరోజు అందరినీ పక్కతో పెట్టి వాళ్ళందరికీ రావాల్సిన లబ్ధిల్ని కూడా వీళ్ళు స్వాహా చేస్తూ వీళ్ళ సొంత ఛానల్ లేదు సొంత పత్రిక లేదు అని నేను దిక్కులేని వాడిని అన్నాడు ఈరోజు దేశంలోనే అత్యంత అయినాడు ముఖ్యమంత్రి గారు కానీ నేను బీదవాడు అంటున్నారు ఇతర ఈ రాష్ట్రాన్ని మొత్తమే అంధకారంలో వదిలేసిన ముఖ్యమంత్రి ఈ మనం ఈరోజు చూసినట్లయితే మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారు ఈ రోజు మేము మొదనపల్లి నియోజకవర్గం నుండి జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాము ఖచ్చితంగా రెండు వేల ఇరవై నియోజకవర్గము ఎలా ఉన్నా కూడా ఖచ్చితంగా మొదలపల్లి నుండి మాత్రం జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థులు ఉమ్మడి అభ్యర్థులు గెలిపించి మీ యొక్క ప్రభుత్వంలో ఏమేమి ఆరాజకలు చేశారో వాటన్నిటి మీద మేము కేసులు పెట్టి తిరిగి ప్రజలకు న్యాయం చేకూరు చేస్తామని తెలియజేసుకుంటూ జై జనసేన జై టీడీపీ